ఖమ్మం జిల్లా వైరా మండల కేంద్రంలో అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డితో కలిసి వైరా నియోజకవర్గ స్థాయి ఇందిరా మహిళా శక్తి సంబరాలలో MLA రామ్దాస్ నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వడ్డీ లేని రుణాల చెక్కులు, లోను బీమా, ప్రమాద బీమా చెక్కులు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను MLA పంపిణీ చేశారు. మహిళలు అనేక రంగాలలో రాణించాలని ఆయన ఆకాంక్షించారు.
చేసి మహిళా మనులందరికీ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం.
ఇందాక మన MLA గారు కూడా వివరించడం జరిగింది. ఈరోజు మనం 2,24,00,000 మొత్తం ప్రమాద బీమా సాల్వాతో సన్మానం వేదిక మీద కొంతమంది వెనక ఉన్న వాళ్ళు దిగవలసిందిగా ఏనుకూరు ముందుకు రండమ్మా. ఏనుకూరు చెక్కు ఇవ్వవలసిందిగా.
మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మీరు MLA చేసిన తర్వాత మీ భూములన్నిటికీ కూడా బోర్లు రావాలని, మీ భూములన్నిటికీ కూడా కరెంట్ రావాలనే కార్యక్రమం తీసుకున్నాం. దాదాపు 6 నెలలుగా నేను నిద్రపోకుండా గెలిచిన తర్వాత ఇటు ఫారెస్ట్ వాళ్ళు అయితేంది, ఇటు రైతులు అయితేంది, ఇటు మన పార్టీ నాయకత్వం అయితేంది, ఇటు మీరందరూ అయితేంది, ఎక్కడ కూడా నిద్రపోకుండా మేల్కొని తెల్లారి దాకా బోర్లు వేసే దాంట్లో ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెట్టే దాన్ని బతిలాడే కాడ బతిలాడి ఏం చేసే కాడ చేసి దాదాపు మీ అందరికీ 5,000 బోర్లు వేయించే కార్యక్రమం తీసుకున్నామని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. ఇవాళ 2 పంటలు పండుతా ఉన్నాయి. మన కొణిజర్ల విక్రమ్ నగర్, రామ్ నరసింహ నగర్, కజ్మేరి నగర్ పోయి చూస్తా ఉంటే రెండు రెండు పంటలు వేసి ఇవన్నీ బోర్లు ఉండేనాయా, ఇవన్నీ చెట్లు పుట్టలు ఉండే, ఇవాళ మీ దయ వల్ల బోర్లు వేసుకున్నాం, 2 పంటలు పండిస్తా ఉన్నాం అని చెప్పి చెప్తా ఉంటే సంతోషం అనిపించింది. ఇవాళ మీరు చూశారు, ఉచిత బస్సు కార్యక్రమం తీసుకున్నాం, దేశంలో ఏ రాష్ట్రం తీసుకోలే. ఇవాళ మీ డబ్బులన్నీ కూడా, మీరు బస్సులు ఎక్కే డబ్బులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కడతా ఉంది, revanthreddy గారు కడతా ఉన్నాడు. నెలకు 300 కోట్ల రూపాయలు మీరు బస్సు మీద తిరిగే ఛార్జీలు కడతా ఉన్నారు. ఇవాళ మీరు మనం మాటిచ్చాము ఆ రోజు ఉచిత కరెంట్ ఇస్తామని. ఇవాళ ఉచిత కరెంట్ ఇవ్వటం ద్వారా ఏమన్నా బిల్లు కడతావా నువ్వు? ఇంతకుముందు ఎంత కట్టేదానివి నువ్వు తల్లి? మీరు మీ ఇంతకుముందు ఎంత కట్టేదానివి? 500. నేను 2 నెలలకు ఒకసారా, నెలకోసారా? నెలకోసారి 500 రూపాయలు కట్టినావు. మరి మన revanthreddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంత కడుతున్నావు? నీ పేరేంటి? మమత గారు. kcr ఉన్నప్పుడు నెలకు 500 కట్టినావు, revanthreddy గారు ఉన్నప్పుడు 500 కట్టడం లేదు. అంటే 18 నెలలు నెలకు 500, ఎన్ని డబ్బులు మిగిలినాయి నీకు? 9,000 రూపాయలు మిగిలినాయి. ఆ 9,000 రూపాయలు నీ డబ్బులు కరెంట్ వాళ్ళకి ఎవరు కట్టిర్రు? ఎవరు కట్టిర్రు? ఎవరు కట్టిర్రు? revanthreddy గారు కట్టారు. ఇందిరమ్మ.